యెషయా గ్రంథం 15వ అధ్యాయం. మోయాబును గూర్చిన దేవోక్తి. ఒక రాత్రిలో అర్మయోబు పాడై నశించును. ఒక్క రాత్రిలో కిర్మోయాబు పాడై నశించును. ఏడ్చుటకు మోయాబీయులు గుడికిని మెట్ట మీదనున్న దీబోనునకును వెళ్ళుచున్నారు. నెబో మీదను మెదెబా మీదను మోయాబీయులు ప్రలాపించుచున్నారు. వారందరి తలల మీద బోడితనమున్నది. ప్రతి వాని గడ్డము గొరిగింపబడి ఉన్నది. తమ సొంత వీధులలో గోనిపట్ట కట్టుకొందురు. వారి మేడల మీదను వారి విశాల స్థలముల్లోనూ వారందరూ ప్రలాపించుదురు, కన్నీరు ఒలకబోయుదురు. హెష్బోనును ఏలాలేయును మొరపెట్టుచున్నవి. యాహసు వరకు వారి స్వరము వినపడుచున్నది. మోయాబీయుల యోధులు కేకలు వేయుదురు. మోయాబు ప్రాణము అతనిలో వణుకుచున్నది. మోయాబు నిమిత్తం నా హృదయము అరచుచున్నది. దాని ప్రధానులు మూడేండ్ల తరిపిదూడవలె సోయరు వరకు పారిపోవుదురు. లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచు ఎక్కుదురు. నశించితిమేయని ఎలుగెత్తి కేకలు వేయుచు హర్నోయము త్రోవను పోవుదురు. ఏలయనగా నిమీము నీటి తావులు ఎడారులాయెను. అది ఇంకనూ అడవిగా ఉండును. గడ్డి ఎండిపోయెను. చెట్టు చేమలు వాడబారుచున్నవి. పచ్చనిది ఎక్కడనూ కనపడదు. ఒక్కొక్కడు సంపాదించిన ఆస్తిని, తాము కూర్చుకున్న పదార్థములను నిరవంజి చెట్లున్న నది అవతలకు వారు మోసుకుని పోవుదురు. రోదనము మోయాబు సరిహద్దులలో వ్యాపించెను. అంగలార్పు ఎగ్లయీము వరకును బేలరీము వరకును వినపడెను. ఏలయనగా దీమోను జలములు రక్తములాయెను. మరియు నేను దీమోను మీదికి ఇంకొక బాధను రప్పించెదను. మోయాబీయుల్లో నుండి తప్పించుకున్న వారి మీదికిని, ఆ దేశములో శేషించిన వారి మీదికిని సింహమును రప్పించెదను.